హాయ్ ఫ్రెండ్స్, రాశి చక్రంలో ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. పుట్టిన సమయంలో చంద్రుడు వృశ్చికంలో సంచరిస్తున్న జాతకుల వారి రాశిని వృశ్చిక రాశిగా పరిగణిస్తారు. ఈ సెప్టెంబర్ నెలలో వృశ్చిక రాశి వారు ప్రేమ, కెరీర్, ఆర్థిక, ఆరోగ్య జాతకం ఎలా ఉందో ఇక్కడ తెలుసుకుందాం. సెప్టెంబర్ నెలలో వృశ్చిక రాశి వారి జీవితంలో గణనీయమైన మార్పులు వస్తాయి. ఈ మాసంలో వ్యక్తిగత, వృత్తి జీవితంలో పురోగతికి అనేక అవకాశాలు లభిస్తాయి. లవ్ లైఫ్ రొమాంటిక్గా ఉంటుంది. వృత్తిలో పురోగతి సాధిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. ప్రేమ. సెప్టెంబర్ నెలలో వృశ్చిక రాశి వారి ప్రేమ జీవితంలో కొత్తదనం కనిపిస్తుంది. రొమాంటిక్ ఎనర్జీ పెరుగుతుంది. మీరు ఒంటరిగా ఉంటే ఈ నెలలో మీరు ప్రత్యేకమైన వ్యక్తిని కలుస్తారు. జంటల ప్రేమ జీవితంలో కొత్త ఉత్తేజకరమైన మలుపులు ఉంటాయి. భాగస్వామితో బంధం దృఢంగా ఉంటుంది. మీ భావాలను మీ భాగస్వామితో పంచుకోవడానికి ఈ నెల చాలా ముఖ్యమైనది. కాబట్టి సంభాషణ ద్వారా మీ భాగస్వామితో నిజాయితీగా మాట్లాడండి. సంబంధాల్లో అపార్థాలు పెరగనివ్వకండి. మీ భావోద్వేగం, తెలివితేటలు సంబంధాన్ని మెరుగుపరచడంలో మీకు సహాయపడతాయి. కెరియర్. ఈ మాసంలో వృత్తిపరమైన ఎదుగుదలకు వృశ్చిక రాశి వారికి లెక్కలేనన్ని అవకాశాలు లభిస్తాయి. కార్యాలయంలో పరిచయాలు పెరుగుతాయి. పురోగతికి కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ పనిపై దృష్టి పెట్టండి. మీ నైపుణ్యాలను మెరుగుపరచుకోండి. ఇది కెరియర్లో గణనీయమైన మార్పులను తెస్తుంది. ఆఫీసులో సహకారం, టీం వర్క్ కొత్త విజయాలను సాధించడంలో చాలా సహాయపడుతుంది. కాబట్టి ఇతరులతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఉద్యోగం మారాలనుకున్నా లేదా మరింత చదవాలనుకుంటే ఈ మాసం మీకు కొత్త విషయాలను అన్వేషించే అవకాశాలను ఇస్తుంది. కొత్త మార్పులను అంగీకరించండి. మీ నాయకత్వ లక్షణాలను సద్వినియోగం చేసుకోండి. ఆర్థిక విషయాల్లో వృశ్చిక రాశి వారు ఈ నెల చాలా అదృష్టవంతులు. తెలివిగా డబ్బు ఖర్చు చేస్తారు. ఈ మాసంలో అకస్మాత్తుగా ధనలాభం పొందుతారు. పనికిరాని వస్తువులను వస్తువులకు డబ్బు ఖర్చు చేయకండి. బడ్జెట్ను సమీక్షించండి. మీ ఖర్చులను నియంత్రించండి. దీర్ఘకాలిక పెట్టుబడి లక్ష్యాలపై దృష్టి పెట్టండి. ఇది మీకు ఆర్థిక భద్రతను ఇస్తుంది. ఏదైనా పెద్ద వస్తువును కొనాలనుకుంటే బాగా రీసెర్చ్ చేయండి. ఇది మీ ఆర్థిక పరిస్థితిపై ప్రభావం చూపుతుంది. ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేయడానికి డబ్బును తెలివిగా ఖర్చు చేస్తారు. ఆరోగ్యం. వృశ్చిక రాశి వారు ఈ నెలలో ఆరోగ్యపరమైన జీవనశైలిని కొనసాగించడంపై దృష్టి పెట్టాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. పౌష్టికాహారం తీసుకోండి. ఇది మీ ఎనర్జీ లెవెల్ను మెయింటైన్ చేస్తుంది. మానసిక ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం కాబట్టి స్ట్రెస్ మేనేజ్మెంట్ యాక్టివిటీలో చేరండి. తగినంత నిద్రపోండి. మీకు ఆరోగ్య సమస్యలు ఉంటే ఆరోగ్య నిపుణులను సంప్రదించడానికి ఇది ఉత్తమ సమయం. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.